Hello food lovers, welcome back to my channel Sharma's Magic Meals. Generally ములక్కాడల్ని tomato కాంబినేషన్లో చేసుకుంటూ ఉంటాం, కానీ ఈ రెండిటితో పాటు దీనికి మెంతికూరని కూడా యాడ్ చేసామంటే టేస్ట్ అదిరిపోతుంది. అయితే ఈ మూడిటి కాంబినేషన్లో కర్రీని ఈరోజు ఎలా తయారు చేసుకున్నామో చూద్దాం. సారీ అండి, ఇక్కడ నా ఇంగ్రీడియంట్స్ క్లిప్ మిస్ అయిపోయింది. సో ఇది తయారు చేసుకోవడం కోసం ముందుగా కడాయిలో two to three tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులోకి ఆవాలు మరియు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు మరియు జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి మినప్పప్పు మరియు మూడు నాలుగు ఎండుమిర్చీలను వేసుకోవాలి. వీటిని ఒక్కసారి కలుపుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగాక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగుతున్నప్పుడు మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చీలను సన్నగా పొడవుగా కట్ చేసినవి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఒక్క నిమిషం పాటు బాగా వేగనిచ్చిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు చిన్న సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోని అవసరం లేదు, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇవి వేగిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న మెంతికూర ఒక కప్ వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఈ మెంతికూరను కూడా నూనెలో బాగా వేయించుకోవాలి. మెంతికూర పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. Menthikura Mulakkada కాంబినేషన్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మెంతికూర వేగుతున్నప్పుడు మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ కూరకి మొత్తం పట్టే విధంగా బాగా కలుపుతూ వేగనివ్వాలి. మెంతికూరను ఎక్కడా మాడనివ్వకుండా మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. ఈ విధంగా కూరలో ఉన్న నీరంతా పోయి బాగా ఫ్రై అయిన తర్వాత ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు ములక్కాడ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఓన్లీ ములక్కాడల మందం మాత్రమే ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు వీటిని కలుపుకొని రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసుకున్న తర్వాత దీనిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు మరియు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఐదారు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఈ స్టేజ్లో అవసరం అనుకుంటే కొన్ని నీళ్లు వేసుకోండి. దానివల్ల ములక్కాడలకి టొమాటో మరియు మెంతికూర ఫ్లేవర్ బాగా పడుతుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి ములక్కాడ ముక్కల్ని ఉడికాయో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ ములక్కాడ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి స్పెషల్ ఫ్లేవర్ని యాడ్ చేసే
కొబ్బరి పొడి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి.
తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేయించుకొని పొడి చేసుకుంటాం కదా, ఆ నువ్వుల పొడిని కూడా వేసుకుంటున్నాను. ఈ కర్రీకి స్పెషల్ టేస్ట్ని ఇచ్చేది ఈ కొబ్బరి పొడి మరియు నువ్వుల పొడి మాత్రమే. సో అస్సలు మిస్ చేయకండి. ఇవి వేసుకున్న తర్వాత ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఫైనల్లీ ములక్కాడ టమాటా విత్ మెంతి కూరతో కర్రీ రెడీ అయిపోయింది. దీనిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. ఇది చపాతీ, జొన్న రొట్టె, నాన్స్కి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ములక్కాడ సీజన్లో ట్రై చేయండి. అదేవిధంగా వెజ్లో మీ ఫేవరెట్ డిష్ ఏంటో కామెంట్లో చెప్పండి. చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. Thanks for watching the video. Subscribe చేయడం మర్చిపోవద్దు. Thank you.